Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో పన్నీర్ రెసిపీస్లో చాలా బాగా ఇష్టపడే పన్నీర్ కోలాపూరి దాబా స్టైల్లోలా ఎలా చేయాలో క్లియర్గా చూపించబోతున్నానండి. ఇలా మనం మసాలాను నూరి చేస్తే కోలాపూరి టేస్ట్ అనేది అచ్చం దాబాలో తినే టేస్ట్లా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మంచి ఫ్లేవర్ఫుల్గా, టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ని ప్రతి ఒక్కరూ చాలా బాగా ఇష్టపడతారండి. నిజానికి పన్నీర్ కర్రీ అంటే ఏదో స్వీట్లా ఉంటుంది, అంత బాగోదు అని చాలామంది అనుకుంటుంటారు. కానీ ఈ పన్నీర్ కోలాపూరి మంచి స్పైసీగా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ పన్నీర్ కర్రీని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా ఈ పన్నీర్ కోలాపూరిని అంత రుచిగా చేయడానికి స్పెషల్ మసాలాను చేస్తారు. మనం కూడా మసాలా ముద్దని నూరడానికి ముందుగా ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలను, 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులను, అలాగే ఇందులోనే ఒక 10-12 మిరియాలను, 3-4 ఎండుమిరపకాయలను తీసుకోండి. కర్రీ మంచి కలర్ఫుల్లో రావాలనుకుంటే ఈ ప్లేస్లో ఎండుమిరపకాయలకి బదులుగా కాశ్మీర్ ఎండుమిరపకాయలను తీసుకోండి. దాంతో ఈ పనీర్ కర్రీకి మంచి కలర్ అనేది వస్తుంది. అలాగే ఇందులోనే 2 యాలకులను, 3-4 లవంగాలను, 1 టీ స్పూన్ గసగసాలను, 1 టీ స్పూన్ నువ్వులను, అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకును ఇలా చుంచి తీసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కల్ని, ఒక 12-13 వరకు జీడిపప్పు పలుకులని కూడా తీసుకోండి. ఇలా మనం ముందుగా కావలసిన మసాలాలన్నీ ఇలా ప్యాన్లోకి తీసుకున్నాక ఆ తరువాత వీటిని స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని బాగా వేపండి. వీటిని ఒక 2-3 నిమిషాలు వేపేసరికి నువ్వులు అనేవి చిటపడమంటాయి. ఎప్పుడైతే నువ్వులు అనేవి చిటపడమంటాయో వీటిని అన్నిటినీ గిన్నెలోకి తీసుకొని వీటిని చల్లారేంత వరకు పక్కనుంచండి. ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ చొప్పున కారం, ఉప్పు, అలాగే అందులోనే కొంచెం పసుపుని తీసుకొని ఒకసారి కలపండి. ఇప్పుడు ఇందులోకి ఒక 200 గ్రాముల పన్నీర్ ముక్కల్ని మరీ పెద్దగా మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని పన్నీర్ ముక్కల్ని తీసుకోండి.
ఇలా తీసుకున్న వీటిని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వలన ఈ పనీర్ ముక్కలకి ఉప్పు కారం అనేది కొంచెం పడుతుంది. ఇలా ఫ్రై చేసి వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచండి. మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని తీసుకోండి. ఇక్కడ నేను ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలని తీసుకొని సన్నగా కట్ చేసి తీసుకున్నాను. మీకు కావాలంటే కొంచెం బరకగా గ్రైండ్ చేసి అయినా తీసుకోవచ్చు. ఒక పక్కన ఈ ఉల్లిపాయలు ఫ్రై అవుతూ ఉంటాయి, మరో పక్కన మనం వేపిన మసాలాలను గ్రైండ్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. అలాగే ఇందులోనే కొంచెం వాటర్ని వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకొని తీసుకుందాం. ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేయండి. ఎంత మెత్తగా గ్రైండ్ చేస్తే మనకి గ్రేవీ అనేది అంత ఒత్తుగా అంత సాఫ్ట్గా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసిన పేస్ట్ని ఒక కప్పులోకి తీసుకొని పక్కనుంచుతున్నాను. మరో పక్కన ఉల్లిపాయలు కూడా సగం వరకు ఫ్రై అయ్యాయి. వీటిని మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేయండి. ఇవి ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచిన 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక 2 టమాటాలని సన్నగా కట్ చేసి తీసుకున్నాను. మీకు కావాలంటే వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవచ్చు. వీటిని మధ్య మధ్యలో కలుపుతూ ఇవన్నీ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది కొంచెం సెపరేట్ అయ్యేంత వరకు బాగా కలపండి. ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేశాక బాగా ఇవి ఫ్రై అయ్యి ఇందు నుంచి కొంచెం కొంచెంగా ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది కదా. ఇదే టైంలో ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని, 2 టేబుల్ స్పూన్ల కారం, ఇలా వీటన్నిటిని తీసుకొని బాగా కలపండి. ఇలా మనం ఒక 30 to 40 seconds బాగా కలిపాక ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టిన మసాలా పేస్ట్ని తీసుకొని బాగా కలపండి.
ఇలా కలిపి ఒక 2 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయండి. ఎలాగో మనం మసాలాలని ఫ్రై చేసి ఆ తరువాత గ్రైండ్ చేసాము కాబట్టి ఒక 2 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇందులోకి మసాలాలు ఏవి మాడిపోకుండా ఉండడానికి ఒక పావు కప్పు వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. మనం తీసుకున్న మసాలా కప్పులోనే కొంచెం వాటర్ని తీసుకొని ఇలా తీసుకొని బాగా కలపండి. ఇవి కొంచెం ఉడకడానికి 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉడికించండి. ఒక 3 నిమిషాల తరువాత మూత తీసి చూడండి, లైట్గా కూడా ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా 1 కప్పు వరకు వాటర్ని తీసుకొని బాగా కలపండి. మనకి గ్రేవీ అనేది మరీ పల్చగా ఉండొద్దు, అలానే మరీ చిక్కగా ఉండొద్దు. మనం ముందుగా ఈ థిక్నెస్లో తీసుకున్నామంటే మనకి ఉడికేసరికి ఇంకా కాస్త దగ్గర పడుతుంది. మనం తీసుకున్న ఈ గ్రేవీని మరొక 2 నిమిషాలు ఉడకబెట్టాము అంటే ఇలా చక్కగా గ్రేవీ అనేది ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇలా గ్రేవీ ఉడకడం స్టార్ట్ అయ్యాక వెంటనే పన్నీర్ని తీసుకోవడం కాకుండా మరొక 2 నిమిషాలు ఉడికించండి. మనకి పనీర్ కర్రీ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా 2 నిమిషాలు ఉడికించాక మనం ఇలా ఫ్రై చేసి పెట్టిన పనీర్ క్యూబ్స్ని తీసుకుందాం. స్లోగా మనకి పనీర్ ముక్కలకి ఉప్పు కారం పట్టేలా ఇలా ఓసారి కలపండి. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు బాగా ఉడికించండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. ఒక 3 నిమిషాల తరువాత మూత తీసి చూస్తే మంచిగా గుమగుమలాడుతూ లైట్గా ఆయిల్ కూడా పైకి తేలుతుంది కదా. అలాగే చూడండి, గ్రేవీ అనేది చాలా బాగా వచ్చింది. చివరిగా 1 టీ స్పూన్ కసూరి మెంతిని తీసుకొని ఒకసారి కలపండి. అలాగే అందులోనే కొంచెం కొత్తిమీర ఆకుని తీసుకొని ఒకసారి కలపండి. ఈ కర్రీని మనం ఫ్రైడ్ రైస్తో తీసుకున్న చపాతీ, పూరి, చీరా రైస్, పులావ్, బిర్యానీ ఇలా ఎందులో అయినా తీసుకున్నా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా మంచి టేస్టీగా స్పైసీగా పనీర్ కోలాపూరిని ఓసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చి తీరుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.